హలో దోస్తులు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. మేమైతే ఈరోజు మాకు దేవీ నవరాత్రుల మొదటి రోజు బాలా త్రిపుర సుందరి దేవి అవతారాన్ని దర్శించడానికి ఆలయానికి వెళ్ళాను. చూడండి, బెజవాడ నుంచి వచ్చారు కనకదుర్గ అమ్మవారు. ఈ రోజే ఓపెనింగ్ చేశారు ఉత్సవమూర్తిని. ఫ్రెండ్స్, మీరందరూ కూడా అమ్మవారి దర్శనం చేసుకోండి. ఓం ధుమ్ దుర్గాయ నమః అని కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సాదర స్వాగతం గుర్రం సుజాత వ్లాగ్స్ ఛానల్కి. ఫ్రెండ్స్, ఇదిగోండి, అందరూ చక్కగా మాలలు వేసుకొని అసలు కలకలలాడిపోయిందండి టెంపుల్ అయితే ఈరోజు స్టార్టింగ్ డే. అండ్ ఇంకొకటి ఏంటంటే టెంపుల్ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది, అందుకని కొంచెం లేట్ అయింది. ఇదిగోండి, శివాలయంలో చక్కగా అక్కడ కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు, వర్కర్స్ ఉన్నారు చూడండి. మొత్తం మీద అయితే ఈరోజు మా యొక్క మొదటి రోజు చాలా అద్భుతంగా జరిగిందండి దేవీ నవరాత్రులలో. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈరోజు మా బాబు పుట్టినరోజు కూడా ఉందన్నమాట. కాబట్టి ప్రతిరోజు 9 o'clock 8:30కి స్టార్ట్ అవుతుంది కుంకుమ పూజ. కానీ ఈరోజు మొదటి రోజు అయింది, ప్లస్ మార్నింగే అమ్మవారి విగ్రహాన్ని ఓపెన్ చేశారని చెప్పాను కదా, అందుకని కొంచెం లేట్ అయిందనమాట. మాలాధారణ వేసేటువంటి మాతలు ఉంటారు, అందువల్ల కొంచెం లేట్ అయింది. బట్ రేపటి నుంచి మరి ఎర్లీగా అవుతుంది అని హోప్స్ ఉన్నాయి. పూజారి గారు కూడా అదే చెప్పారు, అమ్మ రేపటి నుంచి తొందరగా వచ్చేసేయండి అమ్మ, ఈరోజు లేట్ అయిందని చెప్పేసి మీరు మళ్ళీ రేపు లేట్ చేయొద్దు అని చెప్పారు. చూడండి, చిన్నపిల్లలు అయితే ఎంత చక్కగా ఆడుకుంటున్నారు. ఇదిగోండి, ఇక్కడ నా ఫ్రెండ్ అండి మాలాధారణ చేశారు. నాకు కూడా ఉండే అండి ఇంట్రెస్ట్ ఉందండి మాల వేసుకోవాలని. ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అంటే ఇక మీకు అర్థమవుతుంది అనుకుంటా. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, అన్నీ ఇంకా ఇతరత్ర ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అందుకని నేను వేసుకోలేకపోయాను. బట్ నాకైతే వేసుకోవాలని 2 years నుంచి ట్రై చేస్తున్నాను. అమ్మవారి అనుగ్రహం ఉండాలి కదండి. ఇదిగోండి, ఈ పాప అయితే నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఈరోజు బాలా త్రిపుర సుందరీ దేవి అవతారం కదా అమ్మవారిది. ఈ పాపను చూస్తుంటే అమ్మవారిని చూసినట్టే నాకు అద్భుతంగా అనిపించిందండి. అండ్ ఇంకొకటి టెన్షన్ కూడా ఉండే, ఏంటంటే ఈరోజు మా బాబు బర్త్డే కదా, తొందరగా వస్తాను నాన్న అని చెప్పేసి వెళ్ళిపోయాను టెంపుల్కి. చాలా అంటే ఒక 2 అయిందండి ఇంటికి వచ్చేసరికి. అంటే 1:15 అట్లా అయింది టైము. బాబుకి మళ్ళీ కొంచెం వాళ్ళకి బయటికి వెళ్ళేటువంటి పని ఉందన్నమాట. అందుకని త్వరగా రమ్మని చెప్తే నేను చాలా లేట్ చేశాను. మనకి నీడ్, మన ఫ్యామిలీ, మనము అందరూ సర్వేజన సుఖినో భవంతు అని కోరుకుంటాం కదా, అందరూ బాగుండాలి అని లోక కళ్యాణార్థం కోసం పూజ అనేటువంటిది చేయాల్సిందే. బాబుకు ఎవరికి కోపం వచ్చినా రెండు మాటలు అంటే పడితే తప్పే ఉంది అని చెప్పేసి నేనైతే పూజలో కొంచెం టెన్షన్ ఉన్నా కూడా పూజ మాత్రం సక్సెస్ఫుల్గా చేసుకున్నానండి. ఇదిగో ఫైనల్గా నేనైతే మా బాబు బర్త్డేకి వచ్చేసాను ఇంటికి. నేను వచ్చిన తర్వాతనే కొంచెం అంటే మొహాలు ఎట్లున్నాయిరా అని చూస్తే అసలు ఇంతసేపు వెళ్ళావేంటి మమ్మీ అని వాడు అడగను కూడా అడగలేదు. మొత్తం మీదనైతే దేవి నవరాత్రి ఉత్సవాలలో మొదటి రోజు అండ్ నా కొడుకు పుట్టినరోజు నేనైతే నా కుటుంబ సభ్యులతోని అద్భుతమైనటువంటి ఆనందంగా సెలబ్రేట్ చేసుకున్నానండి. ఇంకొకటి అమ్మ, భవానీ అమ్మతో మాట్లాడుతున్నాను నేను ఇప్పుడు. అమ్మ, మీరు పొద్దున్న చెప్పినటువంటి కథ చాలా చాలా బాగుంది. పెండింగ్ ఉన్నాయమ్మ 3-4 వీడియోస్, అసలు టచ్ కూడా చేయలే. ఎందుకంటే నాకు టైం ఉంటేనే మొత్తం చూస్తా, లేకపోతే అసలు టచ్ కూడా చేయనమ్మా. అంటే లైక్ చేసేసి వదిలేసాను అనుకో, మళ్ళీ వీడియో అటు వెళ్ళిపోతుంది కదా. అందుకని ఈరోజు మార్నింగ్ చూసినటువంటి వీడియో అయితే చాలా నచ్చిందమ్మా. అసలు ఒక 60 ఏళ్ళ తర్వాత, ఒక 70 ఏళ్ళ తర్వాత అక్క చెల్లెళ్ళు అని చెప్పేసి వాళ్ళ భర్త చనిపోతే ఆమె చక్కగా తీర్థయాత్రలు అటు ఇటు వెళ్ళడానికి ఫ్రీ టైం దొరికింది, హ్యాపీ లైఫ్ లీడ్ చేసింది. వాళ్ళ అక్క ఏమో అసలు ఈ సంసార జీవితంలో పడిపోయి చాలా ఇబ్బంది పడుతూ వస్తుంది. ఎవ్వరూ అర్థం చేసుకోవట్లేరు. బావగారు మరి మీరు ఇంతగా డబ్బు సంపాదించడంలోనైనా మా అక్క ఆరోగ్యము నీకు నువ్వు ఆలోచించలేదు ఎందుకు అని చెప్పేసి అది మళ్ళీ కోడలు కూడా చక్కగా వాళ్ళ అత్తగారిని అంటే కట్టుకట్టించుకొని వస్తూ ఉంటే బాధపడుతున్నారు అంటే ఆహా అనుకున్నాను. అని బాధపడేది ఎందుకు, వాళ్ళకి చేసి పెట్టడానికి ఇంకో మనిషి లేరు అన్నట్టు బాధపడుతున్నారు అంటే చాలా బాధ అనిపించిందమ్మా. ఇంకొకటి వీడియో స్టార్టింగ్లో కూడా మీరు ఏం చెప్పారంటే, అమ్మ అది సబ్స్క్రైబ్ చేసుకోమంటారు, మనం చేసుకున్న తర్వాత వాళ్ళు సబ్స్క్రైబ్ తీసే అన్సబ్స్క్రైబ్ చేస్తారు, వాళ్ళ మరి వాళ్ళ తెలియదని చెప్పారు. కానీ నిజమమ్మా, అదైతే వినాశకాలే విపరీత బుద్ధి అని అది ఒక డైలాగ్ చెప్పారు, ట్రంప్ గురించి చెప్పారు, చాలా హ్యాపీగా అనిపించింది. ఫ్రెండ్స్, ఎవరైతే నా కొడుకు పుట్టినరోజుకి పేరు పేరున ఎవరైతే శుభాకాంక్షలు చెప్పారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలండి. నాకు వచ్చినటువంటి క్వశ్చన్లో ఆన్సర్స్ మొత్తం నా ఛానల్లో ఉంటాయి.
ఒక్కొక్క కామెంట్ హార్ట్ టచింగ్ ఉన్నాయి. Thanks for watching and comments.